హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో రుచికరమైన కమ్మటి ఓట్స్ పొంగల్ చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎన్ని గంటలైనా సరే మృదువుగా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే రైస్ పొంగల్ కంటే కూడా ఈ ఓట్స్తో చేసుకునే పొంగల్ టేస్ట్లో ఎక్సలెంట్గా ఉంటుందండి. వెయిట్ లాస్ అవుదాం అనుకునే వారికైనా, డైట్ ఫాలో అయ్యే వారికైనా ఇది పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ఈ ఓట్స్ పొంగల్ రెసిపీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి అరకప్పు పెసరపప్పు వేసుకొని వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పు పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పెసరపప్పును ఒక గిన్నెలోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఈ వేయించుకున్న పెసరపప్పులో వాటర్ పోసి ఒకసారి బాగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కుక్కర్లోకి 1.5 కప్పు ఓట్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి రోల్డ్ ఓట్స్ అండి. మీరు కావాలనుకుంటే నార్మల్ ఓట్స్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఓట్స్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా ఓట్స్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా వేయించుకొని కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకోవాలి. మనము పెసరపప్పు ఓట్స్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. అందులో పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఓట్స్ పెసరపప్పు కూడా చక్కగా ఉడికిపోయాయండి. మీకు తిక్కు పొంగలి కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే పోపు వేసేసుకోండి. లేదంటే కొంచెం పలుచగా కావాలి అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ని మరిగించుకొని ఆ వేడి నీటిని ఈ పొంగల్లో వేసుకొని కలుపుకోవాలి. పొంగలి ఇలా పలుచగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి 1 స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. నెక్స్ట్ అందులోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు 1 స్పూన్, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు 2 స్పూన్స్ వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. తర్వాత చిటికెడంతా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పొంగల్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ పోపు మొత్తాన్ని కూడా చక్కగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న పోపు మొత్తాన్ని మనం ఉడికించుకున్న ఈ ఓట్స్ పొంగల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్నామంటే ఎంతో రుచికరంగా ఉండే కమ్మటి ఓట్స్ పొంగల్ రెడీ. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. మీరు ఈ స్టైల్లో ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఆరోగ్యంతో పాటు ఎంతో రుచిగా ఉండే ఈ ఓట్స్ పొంగల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.